లాస్ట్ వీడియోలో అనపకాయ పులుసు చేశాను అని పెట్టినప్పుడు చాలామంది రెసిపీ అడిగారు. మీ అందరి కోసమే ఈ రెసిపీ. దీనికి కావాల్సినవి 3 టమోటాలు, 3 ఎర్రగడ్డలు, అనపకాయ, మీ స్పైస్కి తగ్గట్టుగా కొద్దిగా పచ్చిమిర్చి అండ్ పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు పులుసు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అవన్నీ వేసి చిటుపట్లాడాక ఆనియన్స్ వేసి బాగా వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అది పచ్చివాసన పోయాక సన్నగా తరిగిన టమోటాలని వేసి అందులోనే ఉప్పు, పసుపు, కారంని వేసి టమోటాలు దగ్గర పడే వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోక్తో అయితే ఇలా చిన్న చిన్నగా హోల్స్ చేసుకోవాలి అనపకాయకి. అప్పుడే ఆ పులుసు అనేది లోపలికి దిగుతుంది. టమోటాలన్నీ మగ్గిపోయిన తర్వాత ఈ ముక్కల్ని వేసేసి వాటర్ తగినంత వాటర్ అంతా వేసుకొని కొద్దిగా ఉడికించుకోండి. ఒక 5-10 మినిట్స్ ఉడికాక అందులో మీ పులుపుకు తగ్గట్టుగా పులుపునైతే కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ పెట్టేసుకోండి. ఇది మార్నింగ్ చేసుకొని ఆఫ్టర్నూన్కి తిన్నారంటే అచ్చం చేపల పులుసులాగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. బాయ్.